తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు ఒక ఫ్లెక్సీ కట్టారు, మహాపాపం నిజమని. అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు లక్షల కిలోల కల్తీ నెయ్యి, అది నెయ్యే కాదు, పామాయిల్ కెమికల్ కలిపిన ద్రవం. లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కేసులో సిట్ స్పష్టీకరణ. కింద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, కరుణాకర్ రెడ్డి గారి బొమ్మ, సుబ్బారెడ్డి గారి బొమ్మ వేసి ఒక అసత్య ప్రచారాన్ని చేస్తున్నారు. ఇలా ఫ్లెక్సీలు వేయటం అనేది చట్ట వ్యతిరేకమైనటువంటి అంశం. దీన్ని మేము వచ్చి చించేయచ్చు, కానీ మర్యాదగా చెప్తున్నాం, విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ ఫ్లెక్సీని తీసేయకపోతే ప్రత్యక్షంగా వచ్చి పీకేస్తాం, గుర్తుపెట్టుకోమని కూడా మనవి చేస్తున్నా. ఈ విధంగా అన్యాయంగా అక్రమంగా చంద్రబాబు ఏం చెప్పాడు?
బయట కోలాటం మైక్ ఒక నిమిషం ఆపాలి.
పంది కొవ్వు, జంతువుల కొవ్వు కలిసిందని చెప్పాడు.
మా భక్తులకు మనవి, చక్కగా స్వామివారి దేవాలయానికి మూడు విధాలు వచ్చున్నారు.
కానీ సిబిఐ ఏం చెప్పింది? అవి కలవలేదు అని చెప్పింది.
వారు కూడా స్వామివారి విగ్రహాలు నిలబడి ఉన్నారు.
అయినా ఇంకా సిగ్గు ఎగ్గు లేకోకుండా ఈ విధంగా దుష్ట ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
శ్రీయుతులు దుగ్గంపూడి భూపతి రెడ్డి గారు, బలపతి నాగమల్లేశ్వరి గారు, వారు చెప్పుకుందాం.
అన్యాయంగా, అక్రమంగా, అబద్ధాలతో కూడినటువంటి ప్రచారం
అది పూలు కానీ పండ్లు కానీ కర్పూరం కర్పూరం ఏ చిన్న వస్తువైనా సరే భగవంతుడికి సమర్పణ చేసేదే కాబట్టి ఈ మూడు రోజుల పూజా ద్రవ్యాల నిమిత్తం ఇచ్చిన వారు రోసయ్య గారు, ఉప్పుల రోసయ్య గారు.
తెలుగుదేశం పార్టీ చేయటం అన్యాయమైనటువంటి అంశం. కాబట్టి మేము వచ్చేయచ్చు, ఇది చించేయని కూడా వచ్చు, కానీ అది మంచి పద్ధతి కాదని ఇలాంటి దుష్ప్రచారం చేయటాన్ని ఖండిస్తున్నాం. తక్షణమే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ దుష్ప్రచారపు చేస్తున్నటువంటి ఫ్లెక్సీని తొలగించకపోతే, పోలీసు వారు యాక్షన్ తీసుకోకపోతే నేనే వచ్చి చించేస్తా. దీనిలో ఏ విధమైన సందేహం లేదు. ఇది తప్పుడు ప్రచారం. చంద్రబాబు చెప్పింది పంది కొవ్వు అన్నాడు, జంతువుల కొవ్వు అన్నాడు, అది కలవలేదని సిబిఐ రిపోర్ట్ ఇచ్చింది. సిగ్గు లేకోకుండా ఈ విధమైన ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తే చూస్తూ సహిస్తూ ఊరుకోలేమని మనవి చేస్తున్నాను. ఇవాళ మేమందరం వచ్చాం, ఎవరు లేరు, చించేసిన ఎవడు అడిగేవాడు లేడు. కానీ అది మంచి పద్ధతి కాదనే ఉద్దేశంతో వాళ్ళకి చెప్తున్నాం, మర్యాదగా రాజకీయాలు రాజకీయాలుగా చేయండి, రాజకీయాలు ధర్మంగా చేయండి, అంతే తప్ప పవర్ ఉంది, అధికారం ఉంది, పోలీసులు ఉన్నారని, ఫ్లెక్సీలు ఉన్నాయని ఇష్టం వచ్చినట్టుగా ఫ్లెక్సీలు కడితే అది తప్పు, అది మంచి సాంప్రదాయం కాదు. ఆ సాంప్రదాయానికి తెలుగుదేశం వాళ్ళు పులి స్టాప్ పెట్టకపోతే అనుభవిస్తారు. డైరెక్ట్గా వచ్చి ఇంచేస్తాం, దానిలో ఏ విధమైన సందేహం లేదు. ఎన్నాళ్ళు కాపలా కాసుకున్నా కూడా ఆ విషయాన్ని చెప్పి వాళ్ళకి కనువిప్పు కలిగించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. చంద్రబాబుకి ఇప్పుడైనా సిగ్గు తెచ్చుకొని క్షమాపణ చెప్పాలి. పంది కొవ్వు, పశువు కొవ్వు కలిసిందని ప్రచారం చేసిన దుర్మార్గపు ఆలోచనకి ఇప్పటికైనా ఆపాలని కోరుకుంటున్నాం. That's all.